Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. జీవన చైతన్య నల్లపూసల ఫంక్షన్లో గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన పూజారి గారు అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాత్రి కాగానే సునంద ఇంట్లో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే సునంద శశికాంత్తో, ఏమండి నేను చెప్పింది ఏం చేశారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే శశికాంత్, దేని గురించి సునంద అని అడిగితే, అదేనండి నల్లపూసల ఫంక్షన్ గురించి ఆదితో మాట్లాడమని చెప్పాను కదా అని అంటుంది. అప్పుడే ఆదిత్య, ఏంటమ్మా నల్లపూసల ఫంక్షన్ గురించి నాతో మాట్లాడడం ఏంటి, నల్లపూసల ఫంక్షన్ జీవన చైతన్యలకు కదా అని అంటూ ఉంటాడు. అప్పుడు సునంద, లేదురా ఆది, నీకు ఆనందికి కూడా అనుకోకుండా పెళ్లి జరిగింది. మీ పెళ్లి జరిగినప్పటి నుండి ఆనందికి కూడా నల్లపూసల ఫంక్షన్ చేయలేదు. అందుకే నేను మీ నాన్న ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాం అని అనేసరికే ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక జీవన అయితే, ఇదేంటి ఇప్పుడు మా జైలరత్త నాతో పాటు ఆ కుట్టికి కూడా నల్లపూసల ఫంక్షన్ చేస్తాను అంటుందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సునంద అదే మాట చెప్తూ ఉంటుంది. అందుకే ఆనందికి కూడా జీవనతో పాటే నల్లపూసల ఫంక్షన్ చేయాలనుకుంటున్నాను అని చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదిత్య మాత్రం ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. అప్పుడే శశికాంత్, ఏంట్రా ఏమీ మాట్లాడవేంటి అని అంటే, లేదమ్మా నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు, నన్ను ఇబ్బంది పెట్టకండి అని అంటాడు. అది విని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సునంద, రే ఆది, ప్రతిదానికి నువ్వు ఇలా బాధపడ్డం మంచిది కాదు. అందుకే నీ మనసు కాస్త తేలికగా ఉండాలనే రేపు ఇంట్లో నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తున్నాను, నా కోసం కాదనకురా అని సునంద బ్రతిమలాడేసరికి ఈ ఆదిత్య, అమ్మ ఈ లోకంలో అందరికంటే నువ్వే నాకు ఎక్కువ ఇష్టం, నీ ఇష్టాన్ని నేను ఏదీ కాదనను, నీ సంతోషం కోసమైనా ఆ ఫంక్షన్కి నేను ఒప్పుకుంటున్నాను అని ఆదిత్య చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక జీవన అయితే, అంటే ఇప్పుడు ఈ కుట్టితో కలిసి నేను నల్లపూసల ఫంక్షన్ చేసుకోవాలా చా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది, అత్తయ్య గారు మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా అని అంటుంది. అప్పుడు సునంద, ఏంటానంది పర్మిషన్ తీసుకోవాలా అడుగు అని అంటే, ఇక ఆనంది అడిగిన తర్వాత మీరు కోప్పడకూడదు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక జీవన, ఇదేంటి ఈ కుట్టి ఇప్పుడు మా అమ్మ వాళ్ళని కానీ ఫంక్షన్కి పిలుద్దామంటుందా ఏంటి, అలా అంటే ఇప్పుడు ఈ కుట్టికి అత్తయ్య గారి చేతిలో ఉంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కుట్టి, అదే అత్తయ్య గారు, రేపు జీవనకి నాకు ఇంట్లో నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తున్నారు కదా, ఈ ఫంక్షన్కి మా జ్యోతమ్మ వాళ్ళని పిలుద్దాం అత్తయ్య గారు అని చెప్పగానే సునందకి చాలా కోపం వస్తుంది. ఆనంది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ప్రతిసారి నేను వద్దంటున్నా కూడా నువ్వు ఆ జ్యోతి ప్రస్తావనే ఎందుకు తీసుకొస్తున్నావు, అసలు ఆ జ్యోతి అని అంటూ ఉంటే ఇక ఆదిత్య ఆలోచించి, అమ్మ నువ్వాగు అని చెప్పి ఇక ఆనందితో, సరే ఆనంది, నువ్వు చెప్పినట్టుగానే నీ ఇష్ట ప్రకారమే రేపు మీ జ్యోతమ్మని మీ అమ్మా నాన్నల్ని నల్లపూసల ఫంక్షన్కి ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక సునంద అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. రే యాది, ఏమంటున్నావురా అని అంటే, అమ్మ నువ్వాగు అని అంటూ ఉంటాడు. ఇక జీవన అంటే రేపు ఫంక్షన్కి మా అమ్మ నాన్నలు కూడా వస్తున్నారన్నమాట, నేను వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే జ్యోతి సింహాద్రిలకి ఫోన్ చేసి అసలు విషయం చెప్పడానికి పక్కకు వెళ్తుంది. ఆనంది జీవన అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సునంద ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంట్రా అది, అసలు నువ్వేం చేస్తున్నావు, ఏ మనిషిని నువ్వు రేపు మన ఇంట్లో ఫంక్షన్కి రమ్మని చెప్పమంటున్నావు అని అంటే, అమ్మ నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకో, రేపు ఇంట్లో నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది, అటు జీవన ఇటు ఆనంది ఇద్దరూ సంతోషంగా ఉండాలి అంటే లాయర్ జ్యోతి గారు మన ఇంటికి రావాలి, తను రాకపోతే జీవన కూడా బాధపడుతుంది కదా, వాళ్ళు బాధపడుతూ ఆ ఫంక్షన్ చేసుకుంటే ఏం బాగుంటుంది, అందుకే నాకు ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళ సంతోషం కోసం నేను జ్యోతిని ఇంటికి రమ్మని చెప్పాను అని ఆదిత్య చెప్పగానే ఇక శశికాంత్ కూడా మంచి పని చేసావురా ఆది, చాలా పెద్ద మనసుతో మంచి నిర్ణయం తీసుకున్నావు, రేపు మన కోడళ్ళకి ఇంట్లో నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది సునంద, మన కోడలని సంతోషంగా ఉంచడం మన బాధ్యత, వాళ్ళ పుట్టింటి వాళ్ళు రాకుండా వాళ్ళు ఫంక్షన్ని ఎలా సంతోషంగా జరుపుకుంటారు చెప్పు అని శశికాంత్ చెప్పగానే సునంద కూడా ఆలోచిస్తుంది. సరేనండి, ఈ ఒక్కసారికి ఆ జ్యోతి మన ఇంటికి రావడానికి నేను ఒప్పుకుంటున్నాను అని సునంద అంటుంది. సునంద అలా చెప్పగానే ఆదిత్య శశికాంత్లు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది జ్యోతికి ఫోన్ చేస్తుంది. కుట్టి నుండి ఫోన్ రాగానే ఇక జ్యోతి, ఇదేంటి కుట్టి ఫోన్ చేస్తుంది, అక్కడ జీవన ఏదైనా గొడవ చేసి ఉంటుందా అని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కుట్టి అని అంటుంది. అప్పుడు ఆనంది, జ్యోతమ్మ నీకొక గుడ్ న్యూస్ అని అంటే ఇక జ్యోతి, నా జీవితంలో గుడ్ న్యూస్ అనే మాట ఎక్కడుంది కుట్టి అని అంటే, లే జ్యోతమ్మ నువ్వు గట్లా మాట్లాడకు, రేపు మా ఇంట్లో నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది, జీవనకి నాకు మా అత్తగారు నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తున్నారు అని అంటే, అయితే ఏంటి కుట్టి ఆ ఫంక్షన్కి మేము ఎలాగో రాలేము కదా, మీ అత్తగారు ఒప్పుకోరు కదా, అది నాకు గుడ్ న్యూస్ ఎలా అవుతుంది అని అంటుంది. అప్పుడు ఇక ఆనంది, లేదు జ్యోతమ్మ, రేపు మీరు సూర్యబాబు మా ఇంటికి రావడానికి మా అత్తగారు ఒప్పుకున్నారు అని చెప్పగానే జ్యోతి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి కుట్టి ఏమన్నావు అని అంటే, అవును జ్యోతమ్మ నువ్వు విన్నది నిజమే, రేపు జరగబోయే నల్లపూసల ఫంక్షన్కి మిమ్మల్ని పిలవమని మా అత్తయ్య గారు ఆదిత్య గారే చెప్పారు, మీరు తప్పకుండా రండి జ్యోతమ్మ అని అంటుంది. ఇక జ్యోతి, ఏమో కుట్టి నాకు నమ్మకం లేదు అని అంటే, అట్లా అనొద్దు జ్యోతమ్మ, ఈ ఇంటితో మీకు బంధం ఉంది, ఆ బంధం బలపడాలి అంటే మీరు ఇలాంటప్పుడైనా వస్తూ ఉండాలి, ప్లీజ్ జ్యోతమ్మ నా కోసం రండి అని అంటుంది. అప్పుడు ఇక జ్యోతి, మరి జీవన నాకు ఫోన్ చేసి చెప్పలేదేంటి అని అంటే, జీవన గురించి పట్టించుకోకు జ్యోతమ్మ, నీకు తెలుసు కదా జీవనకి గిసువంటి అన్నీ తెలీదని, నువ్వు సూర్యబాబు రేపు తప్పకుండా రావాలి, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఆనంది చెప్తుంది. ఇక జ్యోతి కూడా చాలా సంతోషపడుతుంది. అంటే రేపు కుట్టి జీవనాలకి నల్లపూసల ఫంక్షన్కి మేము వెళ్తున్నామన్నమాట. జీవన పెళ్ళి కల్లారా చూడలేకపోయాం, అలాగే ఆనంది పెళ్ళిని కూడా కల్లారా చూడలేదు, రేపు నల్లపూసల ఫంక్షన్ అయినా చూడాలి అని జ్యోతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది సింహాద్రి వాళ్ళకి కూడా ఫోన్ చేస్తుంది. నాయనా రేపు మా ఇంట్లో జీవనకి నాకు మా అత్తగారు నల్లపూసల ఫంక్షన్ చేస్తున్నారు, నువ్వు అమ్మ దివ్య తప్పకుండా రావాలి అని అంటారు. అది విని సింహాద్రి పద్మమ్మలు చాలా సంతోషపడతారు. మేము వస్తాం బిడ్డ, కానీ దివ్య గాడికొచ్చుడు మంచిది కాదేమో అని అంటాడు. దేనికి నాయనా అని అంటే, ఈ మధ్య దివ్యమ్మ దేన్ని చూసినా కూడా బాగా ఎమోషనల్ అయిపోతుంది, తల బాగా నొస్తుంది అని తల పట్టుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దివ్య అక్కడికొచ్చుడు మంచిది కాదు బిడ్డ, తనకి గతం యాదికొస్తున్నట్టుంది, ఇట్లాంటప్పుడు బయట తిప్పొద్దు అని డాక్టర్ గారు చెప్పిండ్రు కదా అని అంటే, ఇక ఆనంది ఆలోచించి, సరే నాయనా అయితే నువ్వు అమ్మ రండి, సీనుని దివ్యతాన ఉంచి రండి అని చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మలు సరే అంటారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే జీవన, ఆనంది, ఆదిత్య, చైతన్యాలు మంచిగా అందంగా రెడీ అవుతూ ఉంటారు. ఇక సునంద, శశికాంత్లు కూడా రెడీ అయ్యి ఫంక్షన్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక సునంద, ఏమండి పంతులు గారికి ఫోన్ చేశారా, ముహూర్తానికి టైం అవుతుంది అని అంటే, చేశాను సునంద, వస్తూ ఉంటారు అని శశికాంత్ అంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత పంతులు గారు వస్తారు. పూజారి గారు రాగానే ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి పూజారి తాత ఎట్లున్నావు, మంచిగున్నావా అని అడుగుతూ ఉంటుంది. ఇక పూజారి గారు కూడా ఆనందిని చూసి చాలా సంతోషపడుతూ నేను బాగున్నాను కుట్టి, నువ్వెలా ఉన్నావు అని అంటే నాకే మా శివయ్య నన్ను చూస్తున్నంత వరకు నాకేం కాదు పూజారి తాత అని చెప్పి ఇక ఆనంది పూజారి గారు ఇద్దరు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉంటారు. ఇక పూజారి గారు ఆనంది సంతోషంగా ఉండడం చూసి, కుట్టి నీ మొహంలో ఇంత సంతోషం చూసి ఎన్ని రోజులైందమ్మా అని చెప్పగానే అప్పుడు ఇక ఆనంది, అవును పూజారి తాత, గియాల నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకో తెలుసా అని అంటే దేనికమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఇక ఆనంది, గదే పూజారి తాత, మా అత్తగారింటికి మా జ్యోతమ్మకి ఎంత దూరం ఉందో, ఎంత గొడవలున్నాయో నీకు తెలుసు కదా, కానీ ఈరోజు మా ఇంట్లో జరిగే నల్లపూసల ఫంక్షన్కి జ్యోతమ్మని పిలవమని మా అత్తయ్య గారు చెప్పిర్రు. ఇప్పుడు ఈ ఫంక్షన్కి జ్యోతమ్మ, సూర్యబాబు, మా అమ్మ నాయనలు కూడా వస్తురు పూజారి తాత అని చెప్పగానే ఇక పూజారి కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. చాలా సంతోషం కుట్టి, నువ్వు తలుచుకుంటే ఏదైనా చెయ్యగలవమ్మా, నువ్వు ఎప్పటికైనా మీ రెండు కుటుంబాల్ని కలుపుతావనే అనుకున్నాను, ఆ శివయ్య నీకు ఎప్పుడూ అండగా ఉంటాడు అని పూజారి గారు ఆనందితో మాట్లాడుతూ ఉంటారు. ఇక ముహూర్తానికి టైం కాగానే రెండు జంటలు కూడా పూజ మీద కూర్చుంటాయి. ఇక అప్పుడే జ్యోతి వాళ్ళు, సింహాద్రి వాళ్ళు వస్తారు. జ్యోతి వాళ్ళు ఇంటికి రాగానే ఇక సునంద అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శశికాంత్, సునంద, ఇంటికి వచ్చిన గెస్ట్లతో మనం అలా ప్రవర్తించకూడదు, మనం కాస్త నవ్వుతూ ఉండాలి అని చెప్పగానే ఇక సునందకి ఇష్టం లేకపోయినా కూడా రండి జ్యోతి గారు అని వాళ్ళని పలకరిస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి వాళ్ళు, జ్యోతి వాళ్ళు ఆ రెండు జంటలు నల్లపూసల ఫంక్షన్ చేస్తూ ఉంటే చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక ఫంక్షన్ అయిపోయిన తర్వాత జ్యోతి, పూజారి గారు, నేను మా పిల్లల కోసం కొన్ని నగలు తీసుకొచ్చాను, అవి వాళ్ళకి వేయాలి అనుకుంటున్నాను అని చెప్పగానే సునందకి చాలా కోపం వస్తుంది. ఏంటండి ఈ జ్యోతి రావడమే ఎక్కువ అంటే నా కోడళ్ళకి నగలు తీసుకొచ్చాను అంటుందేంటి, అంటే నా కోడళ్ళకి నేను నగలు చేయించుకోలేనా అని అంటే సునంద అలా అనకు, ఏ తల్లికైనా తన బిడ్డలకి బంగారం తీసుకెళ్లాలని నగలు వేయాలని ఉంటుంది కదా, దాంట్లో తప్పేముంది, నువ్వు కాదనకు అని అంటాడు. దాంతో సునంద ఆగిపోతుంది. ఇక పూజారి గారు సరే అమ్మా వెయ్యండి అని చెప్పగానే ఇక జ్యోతి ఒక కాస్ట్లీ డైమండ్ నెక్లెస్ని జీవన మెడలో వేస్తూ ఉంటుంది. అది చూసి జీవన అయితే చాలా మురిసిపోతుంది. అమ్మ, మా అమ్మ నాకు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తుందని అస్సలు అనుకోలేదు అని చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే జీవనాకి ఆ డైమండ్ నెక్లెస్ మెడలో ధరించిన తర్వాత ఇక జ్యోతి ఆనందికి కూడా అలాంటి నెక్లెస్నే తీసుకొచ్చి మెడలో వేస్తూ ఉంటుంది. అది చూసి జీవన ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక జ్యోతి ఆనంది మెడలో ఆ నెక్లెస్ వేసిన తర్వాత ఇక జీవన, అమ్మ ఏంటి నువ్వు చేసేది అని అంటే నేనేం చేశాను అని అంటుంది. ఈ కుట్టికి కూడా నాతో సమానంగా అంత కాస్ట్లీ డైమండ్ నెక్లెస్ గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి అని అంటే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే జ్యోతి, జీవన నాకు నువ్వు ఒకటి కుట్టి ఒకటి కాదు, నాకు నువ్వెంతో కుట్టి కూడా అంతే, మీ ఇద్దరు సమానమే, అందుకే నేను నీతో సమానంగా కుట్టికి కూడా డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాను అని చెప్పగానే జీవన, ఏంటమ్మా అంటే పని మనిషి కూతురు నేను ఒకటేనా అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. ఆ కుట్టి ఏంటి, దాని స్థాయి ఏంటి, దాని లెవెల్కి నువ్వు డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చి నాతో సమానంగా దానికి గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి అని జీవన అంటూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. సునందకి, శశికాంత్కి, ఆదిత్యకి, చైతన్యకి అందరికీ జీవన మీద కోపం వస్తూ ఉంటుంది. కానీ జ్యోతి ముందు జీవనని ఏమీ అనలేకపోతారు. ఇక జ్యోతి, జీవన అనవసరంగా గొడవ చేయకు, ఇక్కడ తప్పేముంది అని అంటే ఇక జీవన, తప్పు కాదమ్మా, నాకు అవమానం, దాంతో సమానంగా నాతో సమానంగా దాన్ని చూస్తే నాకు ఎంత అవమానం అని జీవన అంటూ ఉంటే పంతులు గారికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే జీవన చెంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జీవన, పూజారి గారు నన్ను కొడతారేంటి అని అంటే ఇంకొక మాట కుట్టి గురించి నీ నోట్లో నుండి తప్పుగా వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక పూజారి గారు, ఏమన్నావు, కుట్టి నీ స్థాయికి తగదా, నీతో సమానంగా కుట్టి పనికిరాదా అని అంటూ ఉంటే ఇక ఆనంది చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి పూజారి తాత నిజం చెప్పేస్తాడా ఏంటి అనుకొని, పూజారి తాత మీరు ఊరుకోండి అని అంటే, నువ్వాగమ్మా కుట్టి, నిన్ను ఇంతలా అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేను, ఇక నా వల్ల కాదు, ఈరోజు నిజాన్ని అందరి ముందు చెప్తాను అని అంటాడు. అది విని అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన, నిజమా, ఏంటా నిజం అని అంటే, ఏంటా ఆ నిజం, అసలు నీకు ఇంత స్థాయి, ఇంత హోదా, ఇంత ఐశ్వర్యం లభించడానికి కారణం ఎవరో తెలుసా, కుట్టి అని చెప్పగానే ఇక జీవన షాక్ అయిపోతుంది. ఏంటి దానివల్ల నాకు ఈ లైఫ్ దొరకడం ఏంటి అని అంటే, ఎందుకంటే కుట్టి తన స్థానాన్ని నీకిచ్చింది కాబట్టి అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, ఏంటి పూజారి గారు మీరేం మాట్లాడుతుర్రో మాకు ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంది. అప్పుడు పూజారి గారు, అవునమ్మా, నీ కన్న బిడ్డ జీవన ఎవరో కాదు, ఇదిగో ఈ కుట్టినే, ఈ కుట్టినే నీ పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ అని చెప్పగానే జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోతి, సూర్య, సింహాద్రి, పద్మమ్మ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన, ఏంటి మీతో ఆ కుట్టి ఇలా నాటకం ఆడిస్తుందా? ఆ కుట్టి మా అమ్మ కూతురేంటి, నేను కదా మా అమ్మ కూతుర్ని అని అంటే ఇక పూజారి గారు, నోర్ముయ్, ఇంకొక మాట నీ నోటి నుండి అలాంటి మాటలు వస్తే నేను ఊరుకోను. అమ్మ, నేను చెప్తుంది నిజం, శివయ్య మీద ఒట్టేసి చెప్తున్నా, ఈ కుట్టియే నీ కన్న బిడ్డ. ఆ విషయం కుట్టికి కూడా తెలుసు. ఈ నిజం తెలిస్తే నీకు ప్రాణహాని ఉంది అని కుట్టి తన స్థానంలో జీవనాన్ని మీ ఇంటికి పంపించింది. నాకు మొన్నే గురువుగారు చెప్పారు, ఇప్పుడు ఎలాంటి దోషం లేదు అని. అందుకే ఈ నిజాన్ని అందరి ముందు బయట పెడుతున్నాను అని పూజారి గారు చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. ఏంటి పూజారి తాత మీరేమంటుర్రు, దోషం పోయిందా అని అంటే, అవునమ్మా దోషం తొలగిపోయిందని గురువుగారు చెప్పారు, అందుకే ఈ నిజాన్ని మీ వాళ్ళకి చెప్తున్నాను అని చెప్పగానే ఇక జ్యోతి కూడా ఆనంది వైపు చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కుట్టి, నిజంగా నువ్వే నా కన్న కూతురివా అని అంటే, అవునమ్మా నేనే నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డని. ఆ విషయం తెలిస్తే మీరు చనిపోతారని దోషం ఉందని నాకు గురువుగారు చెప్పారు. అందుకే మిమ్మల్ని కళ్ళ ముందు పెట్టుకొని కూడా నేను పరాయి దానిలా ఉన్నాను అని ఆనంది అంటూ ఉంటే ఇక జ్యోతి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ అసలు నిజం తెలిసిపోతుంది, ఆనంది జ్యోతి కన్న కూతురని. అందుకే ఆనంది ఇన్ని రోజులు జ్యోతి కుటుంబం కోసం ఇంతలా ఆరాటపడుతుంది అని. ఈ విధంగా పూజారి గారు అందరి ముందు నిజాన్ని బయట పెట్టబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.